హాయ్ అండి, నమస్తే. ఈరోజు Aadi guru bharatha sangham వారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో తెలంగాణ ఉద్యాన శిక్షణా సంస్థ వారి ప్రాంగణంలో మిద్దె తోట సాగు చేసేవారికి ఉగాది పురస్కారాలని అందజేయడం జరిగిందండి. వారికి సన్మానం చేశారు. వారిని ప్రోత్సహించి వారి యొక్క అనుభవాలని కూడా పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమ వివరాలేంటో మీకు తెలియజేస్తాను. ఖమ్మం, కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, తర్వాత కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల వారికి, హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల వారికి కూడా ఈ పురస్కారాలని అందజేయడం జరిగింది.
శక్తిసహిత గణపతిం శంకరాదిసేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం. శక్తిసహిత గణపతిం శంకరాదిసేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం. భక్తానుపోషకం భవసుతం వినాయకం, భక్తానుపోషకం భవసుతం వినాయకం, భుక్తిముక్తిప్రదం భూషితాంగం రక్తపదాంబుజం భావయామి. భుక్తిముక్తిప్రదం భూషితాంగం రక్తపదాంబుజం భావయామి. ధన్యవాదాలు.
అంబా మోహిని దేవతా త్రిభువని ఆనంద సందాయిని. అంబా మోహిని దేవతా త్రిభువని ఆనంద సందాయిని. వాణి పల్లవవాణి వేణుమురళి.
నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఉగాది పురస్కార్ మిద్దె తోట పెంపకందారుని తొలిసారిగా ప్రోత్సహించడం కోసం మేము ఎంచుకున్న ఈ యొక్క వేదికని మీ అందరూ ఆశీర్వదిస్తారని ఈరోజు ప్రారంభం చేసుకుంటున్నాం. ఈ యొక్క శుభ సందర్భంలో మీ అందరికీ ఒకసారి సంస్థ పరిచయం. ఆది అంటే చాలా వస్తాయి దీంట్లో, ప్రధానంగా సూర్యుడు, తర్వాత ఆది పరాశక్తి, ఆది దేవుడు, ఇట్లా చాలా ఉన్నాయి. సో ఎందుకంటే నిత్య ప్రత్యక్ష దైవ స్వరూపం మొక్కలకు కానీ మనుషులకు కానీ సూర్యుడు. సో వారిని మేము ఇన్స్పిరేషన్గా తీసుకున్నాము. గురువు, అజ్ఞానం నుండి జ్ఞాన మార్గం వైపు తీసుకెళ్లేవారు గురువు. ఇంకా గురువు ఎవరు అంటే ఇందులో అమ్మ, నాన్న, తల్లి, తండ్రి, భూమి, గోమాత ఎన్నో వస్తాయి, అవును కదా? ఎందుకంటే మార్గదర్శనం చూపించే వెలుగు కూడా గురువే. గురు, గు అంటే చీకటి, రు అంటే వెలుతురు. ఎస్. సో తర్వాతకి భారత్, నేల తల్లి. మనకు ఈ యొక్క భూమిలో కావాల్సిన వనరులన్నీ ఉన్నాయి. ఉంచుకోవడమే మన యొక్క జీవిత లక్ష్యం.
దాదాపు ఒక 10 మంది దాకా వచ్చామండి. సరే, ఇక్కడ దాకా వచ్చాము, ఇంత గుర్తింపు వచ్చింది ఇది అంటే ఫస్ట్ అయితే యాక్చువల్గా నేను ఖమ్మం సిటీసీ అడ్మిన్ని. సో ఇక్కడికి వచ్చిన అందరూ కూడా దాదాపు సిటీసీ మెంబర్సే ఉన్నారు. సో ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ సిటీసీ వాళ్ళే కనిపిస్తున్నారనే చెప్పొచ్చు. సో ఫస్ట్ శ్రీనివాస్ సర్కార్ గారికి, సరోజ గారికి thanks చెప్పాలండి. సో ఇంత గుర్తింపు ఇది వచ్చిందంటే సిటీసీ నుంచి అని చెప్పొచ్చండి. సో ఇక్కడ ఫస్ట్ మనల్ని ఎవరు పిలిచారంటే మనకి Aadi guru bharatha sangham అంటే ఈ మనల్ని గుర్తించి, మిద్దె తోటల్ని గుర్తించి మెయిన్ ఎలా నలుగురికి ఇన్స్పిరేషన్ అవ్వాలి, పంటలు ఎలా పండించుకోవాలి, అది సేంద్రియంగా మనని గుర్తించి ఇక్కడ దాకా పిలిపించారు. ఈరోజు మన ఈ సత్కారం అందుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం అనే చెప్పొచ్చు. సో Aadi guru bharatha sangham గురించి చెప్పాలంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, వీళ్ళు గో సంరక్షణ, ప్రకృతి వ్యవసాయం అని ఎలా చేయాలి, రైతులకి చక్కటి గైడెన్స్ ఇవ్వడం, ప్రతి శనివారం ఒక టాపిక్ని సెలెక్ట్ చేసుకొని మనకి గూగుల్ మీట్ కండక్ట్ చేయడం, రైతులను అందులో భాగం చేయడం, ఇది మామూలు విషయం కాదండి. ప్రతి వారం ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, అందులో ఎక్స్పర్ట్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ టైంని తీసుకొని ప్రతి శనివారం 2 అవర్స్ దాకా జరుగుతుంది గూగుల్ మీట్. ఫస్ట్ ఒక గూగుల్ మీట్కి నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నేను చెప్పడం కన్నా ఆ రోజు నేను నేర్చుకుంది ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అంత ఇన్స్పిరేషనల్గా జరుగుతుంటాయి వీళ్ళ గూగుల్ మీట్స్ అనేవి. నెక్స్ట్ ప్రతి నెలలో ఒక రోజు సెలెక్ట్ చేసుకొని రైతులందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ ఎలా అంటే థియరిటికల్గా చెప్పడం మాత్రమే కాదండి, ప్రాక్టికల్గా వాళ్ళకి చూపించడం, ఒక ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి పంచగవ్య ఎలా చేయాలి, మనకి ద్రవజీవామృతం ఎలా చేయాలి, థియరిటికల్గా మనకి ఎక్కడికైనా చూడొచ్చు, యూట్యూబ్లో తెలుసుకుంటూ ఉంటాము. కానీ ప్రాక్టికల్గా రైతులు అక్కడ ప్రతి ఒక్కటి చేసి చూపించడం అంటే మోస్ట్లీ మన Aadi guru bharatha sangham వాళ్ళే చేస్తున్నారని చెప్పొచ్చు. ఇదే ఫస్ట్ టైం నేను అబ్జర్వ్ చేసింది అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంత మంచి కార్యక్రమాలు, సర్వీస్, ఇంత మంచి సర్వీస్ ఇస్తున్న వీళ్ళ గ్రూప్ ఇంకా ముందుకెళ్ళాలి, మా సపోర్ట్ వాళ్ళకు. సో ఇంకొంతమందిని రైతులు సేంద్రియంగా పండించుకునే విధంగా, ప్రకృతి వ్యవసాయం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని, ఈ గ్రూప్ని ఇంకా బాగా డెవలప్ అవ్వాలని, ఇంకొంతమంది ఈ గ్రూప్లో వచ్చి జాయిన్ అవుతా వీళ్ళతో కలిసి నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఖమ్మం తరపున ప్రతి ఒక్కరి తరపున మన గోపి గారికి, ఏబిఎస్ ఫౌండర్ గోపి గారు, ఆయనకి స్పెషల్ thanks అండి. సో ఇంకా నేను పండించడం అంటే ఆల్మోస్ట్ 2 years అవుతుందండి టెరెస్ గార్డెనింగ్ చేయబట్టి. ఇంతవరకు అయితే ఆల్మోస్ట్ పెస్టిసైడ్ అలాంటిది వాడింది అయితే లేదు. ఈల్డింగ్ అయితే బాగానే వస్తుంది, గైడెన్స్ అదంతా కూడా సిటీస్ నుంచి బాగానే ఉంటుంది. సో మాతో పాటు ఇంకొంతమందిని ముందుకు తీసుకెళ్తున్నాము. So in additional to that ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం కూడా, ఎందుకంటే నేర్చుకోవాల్సింది మనకి ఇంకా చాలా ఉంది. ఏబిఎస్ ద్వారా ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నాను. ఓకే, thank you. ఇంకా చాలామంది మన మిత్రులు వచ్చారు, వాళ్ళ అనుభవాలు కూడా చెప్పాలని కోరుకుంటున్నాను. సరోజ గారు.
చిన్నదా పెద్దదా అనేదానికి కొలమానం లేదు, కానీ అందరూ ప్రకృతిని ప్రేమిస్తూ ప్రకృతిని కాపాడుతూ అందరూ దానికి బద్దులై ఉన్న వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఫర్ their qualification, age కాదు. తర్వాత ఇవాళ చెప్పిన వాళ్ళలో కష్టపడటానికి సునంద గారు, దానిలో ఉన్న మెళుకువలు చెప్పడానికి జయలక్ష్మి గారు, వాళ్ళిద్దరిని రెండింటిని ఆదర్శంగా తీసుకొని నాకు ఎంతో కొంత చెప్పాలని నేను వచ్చాను. నేను ఖమ్మం సరోజిని అండి, సిటీజీ అడ్మిన్ని. నేను అసలు ఈ గ్రూప్ పరిచయం అవడం కూడా సిటీజీ ద్వారానే. నాకు అంతకుముందు ఈ గ్రూప్ ఉందని తెలియదు, ఆ గ్రూప్ ఉందని తెలిసింది. సిటీజీ ద్వారా నేను చాలా ఇంప్రూవ్ అవుతున్నాను, చేస్తున్నాను. కానీ ఇవాళ వీళ్ళు చెప్పిన తర్వాత అమ్మ ఇంకా ఎంతో ఉంది, మా ఏజ్ సరిపోద్దా, భగవంతుడు ఇంకా కొంచెం పెంచితే బాగుండు ఇవన్నీ చేయడానికి అనే థాట్ వచ్చింది. మాకు అసలు ఈ ప్లాట్ఫామ్ కల్పించిన హర్కర్ గారికి, సరోజ గారికి కృతజ్ఞతలు, గోపి గారికి మరీ మరీ కృతజ్ఞతలు అండి.
నేను ఖమ్మం సిటీజీ గ్రూప్ నుంచి వచ్చాను. మనందరం ఈ అవార్డ్స్ తీసుకున్నాము. తీసుకొని మన మీద ఇంకా బాధ్యతని పెంచినట్టు అయిందండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం మామూలుగా చేస్తూ వచ్చాము, ఇప్పుడు ఇంకొంచెం బాధ్యతగా చేయాలి. సో దానికి ఎలాంటి మెలకువలు కావాలి ఏంటి అనేది మన గ్రూప్స్ ద్వారా మనం షేర్ చేసుకోవచ్చు. నాకు ఒక్కటే అనిపిస్తుంది ఎప్పుడు, ఆ కన్న తల్లి రుణం మనం ఎన్నో సేవలు చేసి తీర్చుకోవచ్చు, కానీ మన జీవితాంతం మనల్ని మోసే ఈ నేల తల్లి రుణం మాత్రం మన ఒక్క మొక్క అంటే మొక్కలు మనం పెంచి నేల తల్లి రుణం మనం తీర్చుకోవాలనే స్లోగన్ ఒకటి ఉంది. అది నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఈ నాగరికత పేరుతోటి పర్యావరణం చాలా దెబ్బతిన్నది. అన్ని అడవులు నరికేయడం, మొక్కలు నరికేయడం ఇలా జరుగుతుంది. మన ముందు తరాల వాళ్ళని మనం కాపాడుకోవాలంటే కంపల్సరీ మనం మొక్కల్ని నాటాలి, నాటేటట్టు చేయించాలి. మనం కూడా ఇన్స్పిరేషన్తో ఉండి సాధ్యమైనంత వరకు అందరినీ ప్రోత్సహించాలి. అదే అండి. Thank you very much sir.
Mamata గారు.
నేను గత 5-6 ఇయర్స్ నుంచి కూడా టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాను. ఈ ఒక 2 ఇయర్స్ నుంచి సిటీజీలో, తర్వాత హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్లో నేను మెంబర్గా ఉన్నాను. మరి ఈ గ్రూప్ సహకారంతో పెంచే మొక్కల్ని ఇంకా చక్కగా ఎలా పెంచాలి, తర్వాత
వందనం శ్రీదేవి గారు, డిప్యూటీ కలెక్టర్.
విత్తనాలు ఒకరికొకరు ఇచ్చుకోవడము చేయడంతో బాగానే డెవలప్ అవుతున్నాము. మాతో పాటు నలుగురికి కూడా మేము కూడా చెప్తూ సలహాలు ఇచ్చే స్టేజ్కి దాదాపు మేము కూడా వచ్చాము. అయితే మేజర్గా నాకేంటి అని అంటే నాది రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి చాలా స్ట్రెస్తో కూడుకున్నటువంటి జాబ్. మరి ఇంత బిజీ లైఫ్ లోపల నాకు స్ట్రెస్ బస్టర్ అని అంటే ఈ గార్డెనింగే. నాకు ప్రజెంట్ 54 ఇయర్స్ అండి. మరి ఇప్పటిదాకా చిన్న ఏ ఇష్యూ కూడా లేకుండా మా డిపార్ట్మెంట్లో 40-45 దాటినారంటే వస్తూనే ఉంటాయి షుగర్లు, బీపీలు అనేటువంటి మనకు కిరీటాలు వస్తూనే ఉంటాయి.
అవును.
ఇప్పటిదాకా నాకు ఏది లేకుండా ఉన్నాను అని అంటే అది ఒక ఈ గార్డెనింగ్ వల్లనే అనేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఉన్న కొద్ది టైం అయినా సరే దాంట్లోనే ఉంటూ అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేసి ప్లానింగ్ చేసుకుంటూ చేస్తాను. ఇంకొకటి మేజర్గా ఏంటి అని అంటే ఈ గార్డెనింగ్ చేయడం వల్ల మనకు వేస్ట్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది బాగా అర్థమవుతుంది. మనం గార్డెనింగ్ చేయకముందుకు ప్రతి ఒక్కటి పారేసేవాళ్ళం. ఇప్పుడు ఒక అరటిపండు తిన్న తర్వాత తొక్క పారేయాలంటే మనసు ఒప్పదు. మీరు నమ్మరు, నేను ఎక్కడన్నా జర్నీలో తిన్నా కూడా నేను దాన్ని మళ్ళీ పట్టుకుపోతా ఇంటికి.
అవును. కరెక్ట్.
ఎవరైనా ఏమైనా అనుకుంటారు అనిపిస్తుంది, కానీ అనుకుంటే అనుకున్నారు అనేసి దాన్ని కార్లో పెట్టుకునే తీసుకుపోతాను. నేను అరటిపండు తొక్క అయితే పారేయను, నాకు అంత వాల్యుబుల్ అనిపిస్తుంది. చెత్త ఎక్కడన్నా వాళ్ళు వారేస్తుంటే అయ్యో ఇంత చెత్త పారేస్తున్నారు పారేస్తున్నారు అనేసి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంటది. నేను లాస్ట్ ఇయర్ కలెక్టరేట్లో, సూర్యాపేట కలెక్టరేట్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేశాను. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసేది. వాళ్ళకి ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, లేకపోతే రకరకాల ఫుడ్ పెట్టడము, భోజనాలు, అది ఇది. ఆ వచ్చే చెత్త ఫ్రూట్స్ అయితే అన్నీ నేను కలెక్ట్ చేయించేది. కలెక్ట్ చేయించి ఒక గుంత లోపల వేయించి మళ్ళీ దాన్ని మా కలెక్టరేట్లో ఉన్న మొక్కలకు వేయించేదాన్ని. తర్వాత చెట్ల నుంచి రాలిపడిన ఆకులు కూడా మాకేంటి అంటే ప్రాక్టీస్ ఈజీగా దాన్ని ఊడ్చడము, బయట వారం వస్తే తగలబెట్టడం.
నేను వచ్చిన తర్వాత ఇంకా అక్కడ అసలు ఎప్పుడు కూడా ఆ చెత్తను పారబోయించడము అనేది సిస్టమే పెట్టలేదు. ఎందుకు అనంటే మనకు అదే చెత్త మళ్ళీ భూమిలో కలిసిపోయి ఎరువు అవుతుంది అని చెప్పేసి చేశాను. మా కలెక్టరేట్లో కూడా అరటి మొక్కలు మంచి ఈల్డ్ ఇచ్చేవి. అలా చేయడం వల్ల ఇదన్నీ కొంత సంతోషాన్ని ఇస్తుంటాయి. మనం చేస్తూ మనతో పాటు నలుగురికి చెప్పే అవకాశం వస్తుంటది కాబట్టి ఆ సంతోషం వస్తుంది. ఆ సంతోషాన్ని ఇచ్చినటువంటి ఈ గార్డెనింగ్ అంటే నాకు ఎంత అంటే అంత ఇష్టము. ఎన్ని పనులున్నా కూడా జస్ట్ ఒక్కసారి అట్లా పోయి చూసుకొని రావాలి అనేసి అనిపిస్తుంటుంది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
సూర్యాపేట కన్వీనర్ యాకయ్య చిన్న సన్మానం ప్లీజ్ welcome. Suryapet జిల్లాకు వీరు కన్వీనర్ ప్లస్ సిటీలో కూడా మాకు హెల్పింగ్ చేస్తారు. సో తను
నేను ప్రకృతి ప్రేమికురాలిని. అయితే నాకు ప్లేస్ ఉండేది కాదు నేను మొక్కలు పెంచుకోవాలి అంటే. ఎందుకు పెంచుకోవాలి అనుకున్నానంటే మా సార్ది టింబర్ బిజినెస్. మరి తను చెట్లు కొట్టించే వ్యాపారం చేస్తారు. మరి నేను మరి కొన్ని మొక్కలను అయితే పెంచాలి కదా అని అది మేము తర్వాత ఓన్ హౌస్ కట్టుకోవటం జరిగింది.
ప్లీజ్.
గోపి గారికి వచ్చాను. సో వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. నాకు సిటీజీ నుంచి కానీ, హ్యాపీ గార్డెనర్స్ సిటీజీ నుంచి కానీ అట్లా గ్రూప్లలో కూడా మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. నేను సూర్యాపేట టెర్రస్ గార్డెన్కి అడ్మిన్గా వ్యవహరిస్తున్నాను. నాతో పాటు ఒక 30 గార్డెన్స్ కూడా సూర్యాపేటలో స్టార్ట్ అయ్యాయి. సో నా గార్డెన్ నా గ్రూప్లో కూడా ఒక 30-35 మెంబర్స్ అయితే ఇప్పుడు ఫామ్ అయ్యారు. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా రిటైర్ అయ్యాను. దాదాపు వ్యవసాయ రంగంలో దాదాపు 30 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని. తర్వాత టెర్రస్ గార్డెన్, తర్వాత గ్రౌండ్ గార్డెన్, మూడింటి అనుభవాన్ని కూడా దాన్ని మెళుకువలన్నీ కూడా నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత పాలేకర్ గారి పరిచయం అయిన తర్వాత వారి నుంచి కొన్ని అనుభవాలు నేర్చుకున్న తర్వాత నాలో చాలా మార్పులు అనేది వచ్చినాయి. ఈ మార్పులు మన ముందు కూర్చున్నటువంటి మిత్రులకి అందరికీ కూడా నా
అలాగే నాతో పాటు ఈరోజు అవార్డు అందుకుంటున్న సోదరి సోదరిమణులకి, గార్డెనింగ్ ఫ్రెండ్స్కి కూడా అభినందనలు. ఇంకా నా గురించి నేను చెప్పుకోవాలంటే మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు. నేను గత 15 సంవత్సరాలుగా గార్డెనింగ్ చేస్తున్నాను. నా పదవీ విరమణ తర్వాత బ్యాంకులో గత 5 సంవత్సరాలుగా నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్ గార్డెనింగ్ చేస్తున్నాను. 5 సంవత్సరాల నుంచి అరుదైన విత్తనాలు సేకరించి, చాలా అరుదైన విత్తనాలు దేశము నలుమూలల ఎవరికి ఏ విత్తనం కావాలంటే వాళ్ళకి ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా, పోస్టల్ ఛార్జ్ లేకుండా నేను పంపుతున్నాను. ఇంతవరకు 10,000 మంది పైగా నేను విత్తనాలు పంచాను. ఇంకా పంచుతూనే ఉంటున్నాను.
ఇక్కడ వచ్చిన వాళ్ళలో కూడా చాలామందికి నా విత్తనాలు అనుకునే వాళ్ళు ఉండుంటారు. అయితే నాకు ఒకటి విత్తనాలకు గార్డెన్.
జయలక్ష్మి గారు భాగ్యనగరంలో ఇదే ట్రైనింగ్ సెంటర్లో, EXPA training సెంటర్లో వారు ట్రైనింగ్ ఇస్తూ మా ఫౌండేషన్ కూడా మిద్దె తోటలు పండించే వారిని ప్రోత్సహిస్తున్నామండి. అదే సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతుని ప్రోత్సహిస్తూ వివిధ రకాల ప్రోగ్రామ్ చేస్తున్నాం.
ప్రేమికులందరికీ వందనాలు. ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి వనరులను ఎక్కువ ఉపయోగించుకునేది మానవ జాతి. ఒక విధంగా ఒక మాటలో చెప్పాలంటే విధ్వంసానికి గురి చేసేది కూడా ఈ మానవ జాతి.
మేడం, ఫొటోస్ అన్ని కొంచెం కవర్ చేయండి. తర్వాత ఫౌండేషన్ కోసం తీసుకుంటాం.
కాబట్టి ఈ ప్రకృతిని పరిపోషించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరం పనిచేస్తున్నాం. ఇది ఒక ఉద్యమంగా జరగాలి, ప్రతి ఇంటిలో జరగాలి. ఏదో కొంతమందిగా కాకుండా ఇది ప్రతి ఇంటిలో జరగాలి. ప్రతి ఇంటిలో స్థలం ఉంటుంది, ప్రతి ఒక్కరికి సమయం ఉంటుంది. సమయము ఎలా వాడాలో తెలవక అనవసర విషయాలకు సమయాలు వాడేటటువంటి వ్యక్తులను మనం సమాజంలో చూస్తున్నాం. అటువంటి వ్యక్తులు
అండి, ఇది వద్దు, ఇది మంచిది కాదు, సో ఇదైతే మంచిది అని చెప్తారు. సో అదొక్కటే అండి నేను మిమ్మల్ని కోరేది. ఎనీవే మీరు మీ పక్క వాళ్ళని కూడా ప్రోత్సహించండి, ఇంకా ఎక్కువ మంది టెర్రస్ గార్డెనర్స్ కావాలి. మీరు పండించేవి కూడా ఇంకా అమ్ముకునే స్థితికి వస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా చాలామంది మీ వల్ల మంచి ఫుడ్ తింటారు. Thank you very much. చూసే వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది, ఇష్టమైన వాళ్ళకి చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఈజీగా అనిపిస్తుంది. అంటే కెమికల్ ఫార్మింగ్ చేసే వాళ్ళైతే చాలామంది, అంటే మా నాన్న వాళ్ళ వయసు, మా మామగారి వయసు వాళ్ళైతే మారరు. ఇప్పుడు చాలామంది ప్రకృతి వ్యవసాయంలోకి వస్తున్న వాళ్ళందరూ యూత్, అంటే 30+ ఇయర్స్ ప్లస్ ఇంకా చిన్న వాళ్ళు, దాని మీద అవగాహన కలిగి వస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది జాబ్ చేసే వాళ్ళు ఎక్కువగా వచ్చేది సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ జాబ్లో ఎంత కష్టం ఉన్నదో, ఎంత హెక్టిక్ ఉన్నదో, అది వాళ్ళకి తెలుసు. సో నన్ను చూసిన వాళ్ళందరూ, మేడం మీరు చాలా అదృష్టవంతులు, మీరు వ్యవసాయం చేస్తూ ప్రకృతితో చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటా ఉన్నారు. ఎంతైనా నేను నిజంగా చాలా అదృష్టవంతురాలిని, కానీ పనిలో చాలా కష్టం ఉన్నది. ఇప్పుడు మేము ఉంటున్నది, ఇప్పుడు నేను 2 సంవత్సరాలు మా స్వగ్రామంలో ఆదిలాబాద్ డిస్టిక్లో ఎక్కడో మారుమూల ఇక ఆదిలాబాద్ మహారాష్ట్ర బార్డర్ కౌటాలలో మేము వ్యవసాయం చేశాము. సో 5 కిలోమీటర్స్ దాటితే మహారాష్ట్ర. సో అక్కడ ఎంత అంటే చాలా వెనుకబడ్డ ప్రాంతం.
సో నా గురించి చెప్పాలంటే నేను యాక్చువల్గా ప్లాంట్ బయోటెక్నాలజీ నేను పీజీ చేశాను. అనుకోకుండా సాఫ్ట్వేర్లో 10 years work చేశాను. తర్వాత రిజైన్ చేశాక ప్యాషనేట్గా నేను ఇప్పుడు టెర్రస్ గార్డెనింగ్ ఒక 7 years నుంచి చేస్తున్నాను అనమాట. సో ఈ ప్రయాణంలోనే నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వడము, నన్ను ట్రైనింగ్ ఇవ్వమని న్యాచురల్ ఫార్మింగ్ మీద ఎస్పెషల్లీ ఇప్పటివరకు సునంద గారు చాలా అద్భుతంగా మాట్లాడారు న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం గురించి. సో ప్రతి ఒక్కళ్ళకి ఎంతో అవసరం ఈ రోజుల్లో. ఎందుకంటే కలుషిత ఆహారము, ఆర్గానిక్ ఫార్మింగ్ ఇవన్నీ కాదు, సెల్ఫ్ డిపెండెంట్గా మనకి ఎవరి మీద ఆధారపడకుండా, మార్కెట్ మీద డిపెండెన్సీ లేకుండా మనంతటా మనము ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని, పెస్టిసైడ్స్ తయారు చేసుకొని ఎప్పుడైతే మనం వాడుకుంటామో అప్పుడే నిజమైన రైతుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇది కొన్ని డికేట్స్గా జరుగుతోంది. ఇది ఇంకా దానికి టెర్మినాలజీ మాట్లాడాల్సి అని కూడా అనిపించట్లేదు, ఆ టర్మ్ యూజ్ చేయాలని కూడా అనిపించట్లేదు. సో అంత దారుణమైన పరిస్థితికి దిగజారిపోయాం కెమికల్స్ యూజ్ చేసి. సో ప్రకృతి వ్యవసాయం మళ్ళీ సునంద గారు అన్నట్టు బ్యాక్ టు రూట్స్, చాలా మంచి మాట అన్నారు. పెద్దవాళ్ళు చేసిందే మళ్ళీ మనం కూడా ఇప్పుడు చేస్తున్నాం. సో కాకపోతే చాలా మెథడ్స్ వచ్చాయి, మా పాలేకర్ విధానం కావచ్చు.
మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. నా పేరు కె సమ్మయ్య. అది యాక్చువల్లీ ప్రస్తుతం పెద్దపల్లి జిల్లా మంతిని స్వగ్రామం, వ్యవసాయ కుటుంబం. నేను గవర్నమెంట్ టీచర్. కరీంనగర్ టెర్రస్ గార్డెన్, ఇంటి ముందు 2 గుంటల స్థలం ఉంటుంది, కూరగాయలు పండించి నెలకు 10,000 సంపాదిస్తారు కూడా, వాళ్ళ ఇంటికి సరిపోను సంపాదిస్తారు. నెక్స్ట్ నాకేమనిపిస్తుంది ఒక ధైర్యం, నాన్నగారు ఇచ్చిన ఎకరన్నర ఉంది మంతిని తాడిచెర్ల రూట్లో, ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నాను. మీ సహకారం ఉన్నట్లయితే నేను మళ్ళీ పరిశ్రమ.
సో ఎందుకంటే మీరు చేసేది ఒక పెద్ద యజ్ఞం. ఆ యజ్ఞంలో మీకు కంపల్సరీ సపోర్ట్ ఇంట్లో నుంచే ఉండాలి. అది పిల్లలా, లేకపోతే బంధువులా, లేదంటే.
ఇందులో మీ దాంట్లో డాక్టర్స్ ఉండొచ్చు, ఇంజనీర్స్ ఉండొచ్చు, ఎక్సెట్రా అనేక రకాల వృత్తుల వాళ్ళు ఉండొచ్చు. కానీ అన్నిటికీ ముఖ్యం ఇంటికి దీపం ఇల్లాలు. మన ఆహారం, మన ఆరోగ్యం, మన కుటుంబ సౌభాగ్యమే మనకు ప్రధానం, అవునా కదా?
సన్మానించాను. ఇప్పటి వరకు నేను ఒక 3 లక్షల మందిని, ఎంతమందిని? 3 లక్షల మందిని సన్మానించి అభినందించి వాళ్ళకి బహుమానాలు ఇచ్చాను. అది ఒక మిద్దె తోట కావచ్చు, చేనేత అంగేసుకోవచ్చు, స్టీల్ వాటర్ బాటిల్ తీసుకోవచ్చు, రోడ్ల మీద ఉన్నటువంటి చెత్త ఏరుకోవచ్చు, ఇంట్లో సోలార్ కరెంట్ పెట్టుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ వాడకాన్ని కొంచెం తగ్గియొచ్చు, లేదా ఆధ్యాత్మికమైనటువంటి ఇది చేయొచ్చు. అది ఏదైనా కావచ్చు, అది ఏదైనా కావచ్చు. అట్లా మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ ఒక ప్రకృతి వ్యవసాయం చేసే రైతు కావచ్చు, అది ఎవరైనా కావచ్చు. సో అట్లా ఇప్పటి వరకు నేను ఒక 3 లక్షల మందిని సన్మానించి అభినందించాను. నా టార్గెట్ ఏంటంటే ప్రపంచంలో ఉన్న మంచి వాళ్ళందరినీ సన్మానించి పర్యావరణం మేలు చేసే వాళ్ళని అభినందించి బహుమానాలు ఇవ్వాలనేది నా కోరిక. దానికి నేను పెట్టుకున్న బడ్జెట్ 1 కోటి రూపాయలు. ఆ కోటి రూపాయలు ఆల్రెడీ సంపాదించిన 30-40 లక్షలు అన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఆ కోటి రూపాయలు అప్పు చేసి సన్మానించాలి అని చెప్పేసి అనుకున్నాను. ఆ మధ్య ఒక ఆవిడకి నేను ఒక పల్లి ముద్ద బహుమానం ఇవ్వకపోతే, సార్ మీరు ఇన్ని ఇస్తున్నారు కదా, మీకు అసలు నీకు ఇన్నిటికి డబ్బులు వేయడానికి వస్తున్నాయో నాకు అసలు అంతు పట్టట్లేదు సార్ అని. ఇట్లా ప్రపంచంలో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా అభినందించండి. ఈరోజు ఉపన్యాసాలు లేవు. ఎవరైతే స్టీల్ వాటర్ బాటిల్ ఈరోజు తెచ్చుకున్నారో ఒక్కసారి ఇక్కడికి వచ్చేస్తే వారికి బహుమానాలు. ఇంకోవైపు చేనేత చీర కట్టుకున్న వాళ్ళు ఎవరైతే వచ్చినారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేస్తే ఒక చిన్న బహుమానం ఇచ్చేసి ఇక్కడ ఫొటోస్ దిగేసి క్లోజ్ చేస్తాం. ఫాస్ట్గా స్టీల్ వాటర్ బాటిల్ ఉన్న వాళ్ళు మొదలు రండి, చేనేత వేసుకున్న వాళ్ళు తర్వాత రండి. తర్వాత గానుగ నూనె, ఇప్పటి నుంచి మనం ఉపన్యాసాలు చెప్పి అవన్నీ చేస్తూ ఉన్నాం కదా, ఒక డైరెక్ట్గా ఇస్తే ఒక గానుగ నూనె మేడంకి బహుమానం.
విక్లాబ్స్,
Thank you ma'am. So కనీసం ఒక ఆవు పిడక దీన్ని వాళ్ళు ఇది చేసేసుకొని పళ్ళపొడిలాగా లాస్ట్గా ఉపయోగించుకోవచ్చు. ఒక ఆవు పిడకని వారికి బహుమానం.
విక్లాబ్స్ అది చాలా విలువైంది. మీకు మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉన్నా కూడా కాళ్ళ కూర్చున్న
Thank you madam. అట్లా కాకుండా శ్రీశ్రీ వాళ్ళ యొక్క కెమికల్ ఫ్రీ ఫ్లోర్ క్లీనర్.
విక్లాబ్స్ శ్రీనివాస్ గారు ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన ప్రశంసా పత్రాలు, శాల్వాలు వారు తీసుకొచ్చారు. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.